ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదవ తేదీ నుండి మార్చి పదహారవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు కోల్పోయిన శక్తిని మరియు సానుకూలతని తిరిగి పొందగలుగుతారు. అందువల్ల మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించుకోండి మరియు దాని నుండి మంచి లాభం పొందండి. లేకపోతే ఈ వారం అదనపు పనిభారం మీ కోపానికి కారణం కావచ్చు. ఇది మానసిక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. అలాగే ఈ వారం మీరు ఆర్థిక కోణం నుండి మెరుగైన ఫలితాల్ని పొందుతారు. ఇంకా ఎనిమిదవ ఇంటిలో శని ఉంచడం వల్ల స్థానికుల్లో కొందరికి ఉద్యోగ స్థలంలో పురోభివృద్ధి లభిస్తుందని, మరికొందరికి ఉద్యోగంలో మంచి ఇంక్రిమెంట్లు లభిస్తాయని సంయోగం ఉంది. అలాగే ఈ నేపథ్యంలో మీరు ఈ సమయాన్ని అత్యంత సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ ఆదాయాలపై దృష్టి పెట్టాలి. ఇంకా ఈ వారం మీరు ఇంటి పనులపై ఆసక్తి చూపడం ద్వారా ఇంట్లోని ఇతర మహిళలకి సహాయం చేయవచ్చు. ఇది కుటుంబంలో గౌరవం మరియు గౌరవాన్ని పొందడంతో పాటు ఇతర సభ్యులతో మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీకు సహాయం చేస్తుంది. అలాగే ఈ వారం మొత్తం కార్యాలయంలో మీరు వ్యతిరేక లింగానికి చెందిన వారి కోసం మీ హృదయాన్ని బయట పెట్టకుండా ఉండాలి. లేకపోతే మీ అపవాదుతో పాటు మీ ఇమేజ్ కూడా దెబ్బతింటుంది. కాబట్టి మీరు తర్వాత పశ్చాత్తాపడాల్సింది ఏదీ చేయకండి. ఈ సమయంలో విద్యార్థులు తమ జీవిత లక్ష్యాలపై పూర్తి నమ్మకంతో వారి కృషిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ అహం యొక్క ఆధిపత్యం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే సమయాన్ని వృధా చేయకూడదు. అదనంగా మీరు మీ విద్యావేత్తల్లో మెరుగ్గా పనిచేయడం ద్వారా మీ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల నుండి ప్రశంసల్ని పొందగలరు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేనవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.